Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ Advocate Haribabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, telangana విషయానికి వస్తే ఆ telangana లో నిన్న rs ప్రవీణ్ కుమార్ kcr ని కలిశారు. సో ఒక చర్చ ఏంటంటే brs bsp పొత్తు ఎంపీ ఎన్నికల్లో కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఆర్ఎస్పీకే అని చెప్పేసి kcr చెప్పగానే చెప్పడం జరిగింది. మా mayawati తో కూడా మాట్లాడతా అన్న kcr, brs bsp పొత్తు ఎట్లా చూస్తారండి మీరు?
మీరు brs bsp అనే పదం వాడారు. అసలు పార్టీ అవ్వాలి అంటే మనకి allotment of symbols to political parties order nineteen sixty eight, అంటే రాజకీయ పార్టీలకు గుర్తుల కేటాయింపు ఆర్డర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, అందులో క్లాస్ సిక్స్ ఏ మరియు సిక్స్ బి అని ఉంటాయి.
ఓకే.
దాని ప్రకారం ఏంటంటే ఏదో ఒక రాష్ట్రంలో మాత్రమే రిజిస్టర్ అయి ఉన్నటువంటి పార్టీ ప్రాంతీయ పార్టీ అవుతుంది. నేషనల్ పార్టీ అంటే కనీసం నాలుగు రాష్ట్రాలలో పోటీ చేయాలి, తర్వాత కనీసం మూడు పార్లమెంటు సీట్లు గెలవాలి, అవి మూడు డిఫరెంట్ రాష్ట్రాల నుంచి. అట్లాగే పోలైన ఓట్స్ వ్యాలిడ్ ఓట్స్లో నుంచి ఆరు పర్సెంట్ ఓట్లు సంపాదించాలి. మరి ఇక మూడో రకం పార్టీ ఏమిటి అంటే అన్రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ. ఇది వాస్తవానికి ఒక దురవగాహన. అన్రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ అని ఉండే అవకాశమే లేదు. ఇది ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ టూ ఈ దాని ప్రకారంగా రాజకీయ పార్టీ అంటే డెఫినేషన్ ఏమిటి అంటే ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ ఇరవై తొమ్మిది ఏ క్రింద రిజిస్టర్ కాబడినటువంటి భారత పౌరుల సమూహము, భారతీయ పౌరుల సమూహం రిజిస్టర్ అయినటువంటి, అంటే రాజకీయ పార్టీ అంటే నిర్వచనమే అది. రిజిస్టర్ అయితేనే పొలిటికల్ పార్టీ, అవ్వకపోతే పొలిటికల్ పార్టీ కానే కాదు అసలు. కానీ మరి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది కదా, అంటే అన్రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ అని కూడా చలామణి అవుతున్నాయి. అయితే వీళ్ళ ఇద్దరి పొత్తు గురించిన సమస్య వస్తే
అంటే bsp రిజిస్టర్ పార్టీ కాదంటారా? మాన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించబడిన పార్టీ కాబట్టి.
జాతీయ పార్టీ అయితే అసలు రాజకీయ పార్టీ అంటే ఏమిటో అవగాహన కోసం మీకు చెప్పా. అందులో పార్టీ కాదనే బదులు అసలు జాతీయ పార్టీయా? జాతీయ పార్టీ కాదు అది, నాలుగు రాష్ట్రాల్లో లేదు. సరే, ఉండే ప్రయత్నంలో ఇది ఒక భాగం అని అనుకోవచ్చు. అలా అవ్వాలంటే కూడా మినిమం నాలుగు రాష్ట్రాల్లో పోటీ చేయాలి. ఇప్పుడు యూపీలో ఉంది, మరి ఇంకా వేరే రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేస్తుంది? అందువల్ల ఏంటంటే అది ప్రాంతీయ పార్టీయే తప్పితే జాతీయ పార్టీ కాదు అది ఇప్పటికి కూడా. ఇక పొత్తుల విషయం వస్తే ఏంటి అంటే ఇవి అసలు రాజకీయాలే అవకాశవాద వ్యాపారంగా మారిపోయింది. ఈ పొత్తుల అధికారం ఏ రకంగానైనా సరే అధికారంలోకి రావాలి, అది నిలబెట్టుకోవాలి, తద్వారా సంపాదించుకోవాలి, కొంతకాలం అధికారాన్ని అనుభవించాలి అన్న సిద్ధాంతంతో ముందుకు పోతున్నారు తప్పితే నైతిక విలువలు లేవు.
ఓకే.
ఆయన నిన్నటి వరకునేమో నేను ఏనుగునెక్కి ప్రగతి భవన్ పోతా అన్నాడు.
ప్రగతి భవన్ వస్తా. అవును.
ఆయన ఖమ్మం వచ్చి ఒకరోజు మీటింగ్ పెట్టినప్పుడు నేను, మీకు తెలుసు కదా, నేను మూడు సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి భారత రాజకీయాలు వర్సెస్ భారత రాజ్యాంగం అని ఒక పుస్తకం రాశాను.
అవును.
దానికోసం నేను రాజకీయాలు రాజ్యాంగం రెండూ స్టడీ చేయాల్సిన అవసరం వచ్చింది. నేనేంటంటే ఈ ప్రాక్టికల్ పాలిటిక్స్లో లేకపోయినా థియరిటికల్గా అది నా ఇంట్రెస్ట్ కాబట్టి ఆ బుక్ రాయటం కోసం బోలెడంత రీసెర్చ్ చేశాను. ఒకరోజు ప్రవీణ్ కుమార్ గారు ఖమ్మం వచ్చి మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెడితే అసలు ఏం చెప్తారా అని నేను కూడా వెళ్ళా.
ఓకే.
హాల్ మీటింగే. ఆ హాల్ మీటింగ్లోనే ఆయన చెప్పారు ఈ మాట, మనం ఏనుగునెక్కి ప్రగతి భవన్కు పోతామని అని చెప్పి, నాకు ఎక్కువ డబ్బు అవసరం లేదు, ఒక్క వంద కోట్ల రూపాయలు ఇవ్వండి.
ఓకే.
ఇవాళ అప్పుడు ఏమి జరుగుతూ ఉండే, ఈటల రాజేందర్ గారి మీద హుజూరాబాద్ ఎన్నికలు జరుగుతున్నాయి.
హుజురాబాద్ ఎల బై ఎలక్షన్. ఓకే.
అక్కడ kcr గారు ఆయన్ని ఓడగొట్టడం కోసం ఒక్కదానికోసమే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, మనకు అంత అవసరం లేదు, మన పార్టీ ఎస్టాబ్లిష్ చేయటానికి మనకు ఒక వంద కోట్ల రూపాయలు కావాలి మీ అందరి సహకారంతో అన్నారు. అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్, నా one day one year one month pension అని చెప్పి రాసి ఇచ్చేశారు. కొంతమంది ఏదో కొద్ది కొద్ది డబ్బు కూడా ఇచ్చారు. కానీ అక్కడ నేను గమనిస్తే ఎవరున్నారు అంటే ముఖ్యంగా మాదిగ కులం వాళ్ళే ఉన్నారు, మాల కులస్తులు లేరు.
ఓకే.
వీళ్ళల్లో మనం ఎస్సీ అని అంటున్నామే కానీ అందులో ఏకీకరణ అనేది జరగలే. ఒక్క మాల మాదిగ కాకుండా ఇంకా వాస్తవానికి డక్కలి, ఎరుకలి, యానాది ఇట్లాంటివి ఏవో బహుశా బుడబుక్కల ఇట్లానే చాలా ఉన్నాయి.
ఓకే.
కానీ వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ మాల మహానాడు, ఎంఆర్పిఎస్ రెండు వచ్చి ఏంటంటే మేమే బహుజనులం అని అంటున్నారు. కానీ ఈ బహుజనుల మధ్య ఐక్యత లేదు. అందువల్ల ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారికి మొన్న ఎన్ని ఓట్లు వచ్చినాయో నాకు తెలియదు, డిపాజిట్ అయినా వచ్చిందో లేదో I'm not sure.
Okay.
ఇట్లా కులం పేరుతో పార్టీ పెట్టుకొని ఎక్కడైనా సక్సెస్ అవ్వడం అనేది అసాధ్యం. ఇప్పుడు సాక్షాత్తు వీళ్ళు ఆరాధించే దేవుడు అంబేద్కర్ గారే మన భారతదేశంలో మొట్టమొదటి ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండు, అందులో ఏంటంటే ఆయన ఒక కుల పార్టీయే పెట్టాడు.
అవును.
Scheduled Caste Federation of India అని పార్టీ పేరు పెట్టి దేశవ్యాప్తంగా పోటీ చేశారు.
పోటీ చేస్తే మరి షెడ్యూల్డ్ కాస్ట్ ఎంత పర్సంటేజ్ ఉండాలి? బహుశా పది పన్నెండు పర్సెంట్ ఉండాలి. కానీ ఆయనకి రెండు పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓట్లు వచ్చింది, రెండు పర్సెంటే. దీన్ని బట్టి ఏంటంటే షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళు కూడా ఎస్సీలో మిగతా అందరూ కూడా మా ఓడే అని అంటల్లా. ఇవాళ బీసీలు ఉన్నారు, ఎవరికి వాళ్ళు మా బీసీలు యాభై రెండు శాతం ఓట్లు ఉన్నాయండి, యాభై రెండు శాతం సీట్లు ఇవ్వండి అంటారు. కానీ ఎవరు బీసీ అంటే బీసీలు అందరూ ఒకటేనా? మరి కమ్మారెడ్లు ఇద్దరు ఓసీలే అంటే ఒకటేనా? కమ్మారెడ్డి వెలమా? ఎవరి పార్టీలు సొంత పార్టీలు వాళ్ళకే ఉన్నాయి కదా. కమ్మ పార్టీ ఉంది, రెడ్డి పార్టీ ఉంది, వెలమ పార్టీ ఉంది. అందులో మిగతా వాళ్ళందరూ సైనికులు కొంతమంది ఉంటే ఉండొచ్చు. కానీ ఆ పార్టీకి రాజు అయితే ఆ క్యాస్ట్ వాడు ఆ కుటుంబం వాడే అవ్వాలి కదా. అట్లా ఏంటంటే ఆ ఓసీల్లోనూ ఒక అంటే ఒకటి కాదు, ఎస్సీలు ఒకటి కాదు, ఎస్టీలు ఒకటి కాదు, ఈవెన్ బీసీలు కూడా ఒకటి కాదు. అందువల్ల ఎవరైనా ఏంటంటే ఒక కులం పేరుతో పార్టీ పెట్టుకుంటే దానికి పెద్దగా గుర్తింపు రాదు. mayawati గారు సక్సెస్ అవడంలో ఒకసారి కారణం ఆవిడ అంటే బ్రాహ్మిన్స్ అందరినీ కూడా దగ్గర తీసింది, సీట్లు ఎక్కువ భాగం వాళ్ళకే ఇచ్చారు. కానీ నిజానికి అట్లాగే ఉండాలి. ఇప్పుడు మీరు అందరినీ కలుపుకొని పోరాటం చేస్తే రాజ్యాధికారం వస్తుంది. కుల పోరాటం చేస్తే ఏమొస్తుంది? పెన్షన్లు, రేషన్లు, రిజర్వేషన్లు ఇంతవరకు వస్తాయి. అవి కావటానికి ఇంత పోరాటం ఎందుకు? మీరు అధికారంలోకి రావాలంటే పోరాటం కులం పేరు మాట్లాడకూడదు, కులం పేరు చెప్పకూడదు. అది మీరు సర్వజనాలను అందరినీ దగ్గరికి తీసుకోవాలి.
అంటే ఇప్పుడు rs ప్రవీణ్ కుమార్
చెప్తానండి. అందువల్ల ఏమవుతుందంటే మీకు ఇది ఏదో పెద్దగా ప్రతిఫలించి ఆయన గెలుస్తాడని నేను అనుకోను, అది సాధ్యం కాదు.
అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా గాడిద మీద గుర్రం దొరికేంత వరకు గాడిద మీద ఎక్కాలంటారా?
అదే ఎక్కొద్దంట, నడుచుకోండి శుభ్రం, మీ కాళ్ళ మీద మీరు నిలబడితే విలువ ఉంటుంది. తర్వాత ఈ రాజకీయాలు చేయదలుచుకున్న వాళ్ళు ఇవాళ ముస్లిం ఎమ్మెల్యేలో ఎంపీలో ఉన్నారు. నేను ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నా అంటాడు. లేకపోతే ఈయన రేపు పొద్దున ఓన్లీ ఎస్సీల గురించి మాట్లాడితే, అట్ట మాట్లాడదలుచుకుంటే ఇప్పుడే చెప్పండి స్టేజ్ మీద, ఎస్సీ కానివాడు నాకు ఓటేయద్దు. ఇంకా మీకు ఓన్లీ ఓన్లీ మాదిగా అని అనుకున్నారనుకోండి, మాదిగ కాని వాళ్ళు నాకు ఓటేయొద్దండి. మీరు గెలిచిన తర్వాతనేమో మీరు మాదిగలకు మాత్రమే హెల్ప్ చేస్తా అంటే ఇట్లా అందరూ మీ వాళ్ళే కదా, మీరు ప్రజానాయకులు. అంతేగాని ఒక మాల నాయకుడు మాదిగ నాయకుడు అది మీ కుల సంఘం పెట్టుకొని అవ్వండి.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఆ పేర్లతోటి రాజకీయాల్లోకి రావటం అనేది మన దౌర్భాగ్యం. ఇది ఒక రా రాజ్యాంగ దురవగాహన నుంచి పుడుతున్నాయి ఇవన్నీ.
అంటే కేవలం kcr దళితుల ఓట్లు ఎటువైపు అంటే వేరే పార్టీ వైపు మళ్ళకుండా మొత్తంగా brs కి పడే అవకాశం ఉన్నట్టు rs ప్రవీణ్ కుమార్ తెర మీద తీసుకొచ్చారంటే ఏం చెప్తారు?
ఆయన ఒక స్వెరో సిస్టమ్ కూడా ఉంది.
అది ఇంతకు ముందే చెప్పాను, ఆర్ఎస్ ప్రవీణ్ గారు బహుశా మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి బహుశా ఆ రోజు నాకు తెలిసిన వాళ్ళు అయితే అచ్చ మాదిగ వాళ్ళే వచ్చారు. అందువల్ల మిగతా మాల వగైరా అందరూ వేసేస్తారని నేనైతే అనుకోను. అసలు వాళ్ళిద్దరి మధ్యనే శత్రుత్వం ఉన్నంతటి పోరాటం ఉంది ఆ రెండింటి వర్గాల మధ్య. అందువల్ల ఈయనకిస్తే దళితులందరూ ఓటేస్తారనేది సరైన పదం కాకపోగా ఆయనకిస్తే ఏంటంటే ఓసీలు కూడా వేయరు. కారణం ఏంటంటే ఆయన ఎస్సీలను సపోర్ట్ చేయటం కోసం దళితుల్ని మిగతా ఓసీలను మిగతా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు కూడా వేయరు. ఇది భయంకరమైన డిజాస్టరే అవుతుంది. అందువల్ల అది పెద్ద గొప్ప రాజకీయ వ్యూహం అని అది సక్సెస్ అవుతుందని నేనైతే అనుకోను.
అంటే కుల వర్గీకరణ చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు కూడా చెప్పడం జరిగింది. ఎస్సీలలో కూడా కుల వర్గీకరణ చేయాలా?
మందకృష్ణ మాదిగ గారు గత సుమారుగా ఒక పాతిక సంవత్సరాల నుంచి ఈ పోరాటం చేస్తున్నాడు కదా. ఆయన రాజ్యాంగం తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఆయన పోరాటం మాత్రం వంద శాతం చట్టబద్ధం. అదే చట్టబద్ధం. అసలు వర్గీకరణే జరగాలి. ఒక్క ఎస్సీ వర్గీకరణ కాదు, ఎస్టీ వర్గీకరణ జరగాలి, ఓసీ వర్గీకరణ జరగాలి, బీసీ వర్గీకరణ కూడా జరగాలి. ఎందుకంటే మీకు ఆర్టికల్ మూడు వందల ముప్పై మరియు మూడు వందల ముప్పై రెండు దీని కింద ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. మొదటి ఇరవై సంవత్సరాల కోసం మాత్రం పెట్టారు, తర్వాత వాటిని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ అన్న పేరుతో ఉంది. ఆ జాబితా నుంచి మీరు కొన్ని కులాలను తొలగించడానికి వీల్లేదు, కొన్ని కులాలను కలపడానికి కూడా వీల్లేదు. కొన్ని కలిపితే కలపచ్చు కొత్తగా, కానీ తీసివేయడానికి లేదు. అది రాజకీయాలలో రిజర్వేషన్స్ గురించి. కానీ మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్నది ఏంటంటే ఉద్యోగాలలో రిజర్వేషన్ గురించి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. కానీ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అంబేద్కర్ ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ అన్న గ్రూపులకు పెట్టలేదు. ఎస్సీ అనేది ఒక కులం కాదు, ఒక కులాల సమూహం పేరు అది, గ్రూప్ పేరు, అనేక కులాలు కలిపిన గ్రూపు యొక్క పేరు అది. అట్లాగే ఎస్టీ కూడా అంతే. మనం వీటికి రిజర్వ్ అది ఎక్కడ చూడాలి? నేను చెప్పిన మాట కంటేనేమో ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు చూడాలి. ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు, అందులో రిజర్వేషన్స్ ఎవరికి ఉంటాయంటే ఏ కులమైతే ప్రభుత్వ ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం సంపాద పొంది ఉండలేదు అని ప్రభుత్వం భావిస్తే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వచ్చు. అంటే ఎవరికి ఇవ్వాలి అంటే ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నీ అందులో ఉంటే ఉండొచ్చు, తప్పులేదు. ఎస్టీలో ఉన్నవన్నీ ఉండొచ్చు, బీసీలో ఉన్నవన్నీ ఉండొచ్చు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ అన్న గ్రూప్ పేర్లతో ఇవ్వడానికి వీల్లే. ఏ ఇండివిజువల్ కులం అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదని భావిస్తారో ఆ కులానికి ఇమ్మని అందులో ఉంది ఆర్టికల్ పదహారు నాలుగు.
రిజర్వేషన్స్ ఇవ్వటానికి క్రైటీరియా ఫలానా కులం ప్రభుత్వ ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదు అని భావిస్తే మీరు అట్లా ఇచ్చారనుకోండి, అట్లా ఇనుకొస్తే ఇవాళ నిజానికి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీల మధ్య ఈ ఘర్షణ వాతావరణం ఉండేదే? ఉండేది కాదు. కానీ రాజకీయ నాయకుల ప్రయత్నం ఏముంటుంది అంటే వీళ్ళ మధ్య ఈ ఘర్షణ ఉండాలి. వీళ్ళ మధ్య ఘర్షణ పెట్టి దీన్ని ఫిషింగ్ ఇన్ ట్రబుల్డ్ వాటర్స్ అంటారు. ముందు కావాలి బాగా డిస్టర్బ్ చేసేసి అవి భయంతో అటు ఇటు పారిపోయి పారిపోలేక కలిసిపోయి పడిపోతే అప్పుడు పట్టి బుట్టలో వేసుకొని కూర వండుకొని తింటారు. అలాగే వీళ్ళు ఏంటంటే వీళ్ళ మధ్య గొడవలు ఉండాలి, ఐకమత్యం అవ్వకూడదు. వీటి నుంచి ఏ దానికి దానికి చెంచాలో లాగా సపరేట్ చేసి ఆ చెంచాతో తినేసినట్టు ఆహారాన్ని, ఇది ఓటు బ్యాంక్ పాలిటిక్స్లో భాగం తప్పితే రాజ్యాంగంలో ఇలాంటి దుర్మార్గం లేదు.